History tells us that powerful people come from powerful places. History was wrong. Powerful people make places powerful.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మేము ఏమేమి చేశామో మా దగ్గర లిస్ట్ అంతా ఉంది, మేము తీసుకొస్తాం. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వేం చేసావో, నూజివీడు కాన్స్టిట్యూన్సీకి ఏం చేసావో చర్చికి రెడీ అని అన్నారు. పంతొమ్మిదో తారీఖు శనివారం పెద్ద గాంధీ బొమ్మ సెంటర్లో నేను ఒక్కడే రమ్మంటే వస్తాను. మీరు గాంధీ బొమ్మ సెంటర్లో పెట్టినా పర్వాలేదు, లేదంటే మీ దివాణం రమ్మన్నా కూడా నేను ఒక్కడిని రమ్మంటే వస్తాను.
నాలుగు గంటలకు గాంధీ బొమ్మ సెంటర్లో చర్చకు రావాలంటూ డిమాండ్ చేశారు వెంకటేశ్వరరావు. టీడీపీ చేసిన సవాలుకు అధికార వైసీపీ నేతలు సై అనడంతో పరిస్థితి మరింత వేడెక్కింది.
ఈరోజు ఉదయం నుంచి కూడా నూజివీడులో ఒక హైటెన్షన్ వాతావరణం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. వైసీపీ టీడీపీ నేతల మధ్య వివాదం కాస్త వాళ్ళు ఇరువురు కూడా ఒక సవాలు విసురుకొని ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు పెద్ద గాంధీ బొమ్మ సెంటర్లో చర్చకు రావాలి, అభివృద్ధి మీద చర్చించుకుందామంటూ కూడా ఇరు పార్టీల నేతలు కూడా సవాలు విసురుకున్నారు. ఈ నేపథ్యంలో నాలుగు గంటలకు ఇరువురు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా నూజివీడు గాంధీ బొమ్మ సెంటర్కు చేరుకునే ప్రయత్నం చేశారు. కానీ పోలీసులు ఇటువంటి సభకు అనుమతి లేదు అని ఈరోజు ఉదయం నుంచి కూడా నూజివీడు ప్రాంతం మొత్తాన్ని కూడా తమ ఆధీనంలోకి తీసుకొని ఎక్కడికక్కడికి కూడా కార్యకర్తలను అందరినీ కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ముద్దరబోయిన వెంకటేశ్వరరావు చెప్పిన టయానికి నాలుగు గంటల కల్లా పెద్దబొమ్మ గాంధీ సెంటర్కి చేరుకోగానే పోలీసులు వెంటనే అతన్ని అడ్డుకొని ఇక్కడి నుంచి స్టేషన్కి తరలించడం జరిగింది.
ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారికి నా ఓటు. ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారికి నా ఓటు. గట్టిగా.
ముద్దరబోయిన వెంకటేశ్వరరావుకి ఓటు.
ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారికి నా ఓటు.
ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారికి మన.
ఎదరేనా?
మాది ఎదరే పాత ఎదర.
పాత ఎదర. ఎందుకని ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారికి ఇస్తే బాగుంటుంది?
రెండు సార్లు ఓడగొట్టి డబ్బులు బాగొట్టుకొని అవమానాలు పాలై వాళ్ళు కొత్తగా వచ్చినోడికి ఇస్తే ఎట్ట కుదురుద్ది?
అది టీడీపీకి
పాతోడికే గెలిచిన ఓటమైనా ఆయనకే సపోర్ట్ చేయాలి.
ఆయన మంచి నాయకుడేనా ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారు?
మంచి నాయకుడే.
ఆ?
బీసీ ఓటింగ్ ఉంది, పక్కాగా గెలవాలంటే డెబ్బై వేల ఓటింగ్ ఆయన ప్రత్యేకంగా ఉంది అసలు మొదటిపోయిన.
ఆ. ఆ.
ఓ నీ కథ చరిత్రలా సదా మ్రోగదా ప్రపంచమంతటా. సిపాయి లాంటిదన్న నీయదా, శిరస్సు వంచనీదు ఎక్కడా. ప్రజల్లో ప్రేమ నీకు సంపద, యశస్సు వచ్చి కాళ్ళు మొక్కదా.
పక్కన ఆయన మీద పక్కనుండి ఆయన నలుగురున్నారు. ఎవరున్నారో చూశారు. తెలుగుదేశం పార్టీలో మీరు చూస్తే అచ్చెన్నాయుడు, ముద్ర ముద్దరబోయిన వెంకటేశ్వరరావు, ఇలాంటి వాళ్ళకి అధికారం ఇస్తున్నాం. డమ్మీలకు కాదు, నీ దగ్గర వాళ్ళంతా డమ్మీలే.
నూజివీడు టౌన్కి ఒక ఔటర్ రింగ్ రోడ్డు కావాలని మన ఎమ్మెల్యేగా ముద్దరబోయిన చెప్పాడు.
నూజివీడు సీటు ఆల్రెడీ బాబు గారు ఇక్కడ నూజివీడు వచ్చినప్పుడు ఆల్రెడీ మీకు కాబోయే ముద్దరబోయిన వెంకటేశ్వర గారు ఎమ్మెల్యే గారిని కూడా ఆ రోజు ఆ వ్యాన్ మీద నుంచి కూడా మీకు కావాలంటే మీరు అందరూ కూడా వినే ఉంటారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు
కృష్ణా జిల్లా నూజివీడు టీడీపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నూజివీడు నియోజకవర్గ టీడీపీ నేతలకు పెనమలూరు వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథి ఫోన్లు చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో తనకు టీడీపీ నూజివీడు సీటు ఇస్తున్నారని, అందరం కలిసి పనిచేద్దామని నియోజకవర్గ నేతలతో చెప్పినట్టు సమాచారం. ఈ
ఇవ్వండి. ఇవాళ పార్టీకి ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఇవాళ ఈ స్టేజీకి రావడానికి నూజివీడు నియోజకవర్గంలో ఎంత కష్టపడ్డారో కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, వాళ్ళందరికంటే కూడా మీరు ఎక్కువ కష్టపడ్డారు. కానీ చెప్పాను నేను, మీరు రెండు రోజులు మూడు రోజులు టైం తీసుకోండి, ప్రత్యేకించి మీకు టీం ఉంటుంది, మీ పర్సనల్గా సర్వే చేయించి మరి వెంకటేశ్వర గారిది బాగుంది ముద్రపోయిందని అనుకుంటే మీరు ఫోన్ చేయండి, నేను వస్తాను. లేకపోతే ఇంకా నేను వచ్చే ప్రసక్తే లేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కూడా కష్టపడ్డాం, పనిచేసాం, పార్టీకి ఎంత చేసామో ఆ రోజు ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు ఇవాళ నాయకులు చాలా మంది కనపడుతున్నారు. ఒక్కడొక జెండా పట్టుకొని బండి కట్టుకొని తిరిగిన వాళ్ళు ఉన్నారా ఇవాళ? ఎవరో వస్తారు, ఎవరో అంటారు, ఆయన డబ్బులు ఇస్తాడు అనుకోండి, ఏ ఆయన డబ్బులు ఇవ్వకపోతే మనం పెట్టుకోలేదా, ఇన్ని రోజులు వాళ్ళు పెట్టారా డబ్బులు? ఇవన్నీ కూడా ఒకసారి దయచేసి, ఎందుకంటే నేను బాధలో అనేక రకాలుగా ఇబ్బందులకు గురయ్యా, అనేక రకాలుగా అవమానాలకు గురయ్యా. కానీ ఏ రోజు కూడా పార్టీని కానీ పార్టీని అమ్మే అమ్మేసేటువంటి పరిస్థితుల్లో ఏ రోజు నేను తప్పు చేయలే. ఇవాళ ఈ పరిస్థితికి వచ్చిందంటే నిజంగా.
వర్ధిల్లాలి ముద్దరబోయిన వెంకటేశ్వరరావు నాయకత్వం, వర్ధిల్లాలి ముద్దరబోయిన వెంకటేశ్వరరావు నాయకత్వం, వర్ధిల్లాలి ముద్దరబోయిన వెంకటేశ్వరరావు నాయకత్వం. ఈ యొక్క నియోజకవర్గ ప్రజలారా,
ఇచ్చారు పార్థసారథి. ఈ నేపథ్యంలో భావోద్వేగానికి లోనయ్యారు ముద్రబోయిన. వేదిక మీదే కన్నీటి పర్యంతమయ్యారు వెంకటేశ్వరరావు. ఇన్ఛార్జిగా ఉన్న తనను సంప్రదించకుండానే పార్థసారథి కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తారని నిలదీస్తున్నారు ముద్రబోయిన. క్యాడర్ నిర్ణయం ప్రకారమే నేను ముందుకు వెళ్తా అంటున్నారు ముద్రబోయిన వెంకటేశ్వరరావు.
ఇది అఫీషియల్గా పార్టీ అనౌన్స్ చేయలే, కానీ ఇవాళ ఆయన్ని మరి ఇక్కడ ఇన్ఛార్జీగా ఇచ్చారని చెప్పేసి ఇప్పుడే ఇప్పుడే అచ్చెన్నాయుడు గారు సెల్లు పెట్టడం జరిగింది. మరి ఆ పదవికి ముందుగా నేను రాజీనామా చేస్తున్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి కూడా ఇప్పటి వరకు ఈ పది సంవత్సరాలు నన్ను ఆదరించినటువంటి అభిమానులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. చంద్రబాబు నాయుడిని అడిగాను, అచ్చెన్నాయుడిని అడిగాను, యనమల రామకృష్ణ గారు, మేము నూజివీడు నియోజకవర్గంలో ఏ పని చేయలేదు, మా దానివల్ల నీకు ఏం తప్పు జరిగింది, ఎక్కడైనా సమస్య ఏదన్నా ఉందా, ఏ ఒక్క సమస్య కూడా లేదు, నువ్వు బాగా చేసావని బాబుగానే ఒప్పుకున్నాడు.
అంటే మీ హీరో ఓడిపోయాడా? ఇప్పుడేం చేస్తాడు మీ హీరో?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
వెలిగిద్దాం సంక్రాంతి కాంతుల సంధ్యాదీపం. యుద్ధం యుద్ధం యుద్ధానికి సిద్ధం. ఈనాడే తొలగిద్దాం జగాన మిగిలిన చీకటి మొత్తం. యుద్ధం యుద్ధం ఓ యుద్ధానికి సిద్ధం. ఒక మంచి పని తలకెత్తుకుని గగనాలతో తలపడదాం. ఇది వంచితుల తలరాతలకు చిరునవ్వులు చూపెడదాం. మన సాయం మనమే, మన సైన్యం మనమే, గెలుపొందేటప్పుడు పోరాడే గుణమే. తడిబారిన చెంపలు తుడిచేద్దాం తక్షణమే. యుద్ధం యుద్ధం యుద్ధానికి సిద్ధం. యుద్ధం యుద్ధం ఓ యుద్ధానికి సిద్ధం. నేడే వెలిగిద్దాం సంక్రాంతి కాంతుల సంధ్యాదీపం. యుద్ధం యుద్ధం యుద్ధానికి సిద్ధం. యుద్ధం యుద్ధం ఓ యుద్ధానికి సిద్ధం.
సయ్యన్నది ధర్మాగ్రహం, సంకల్పమే వజ్రాయుధం. కళ్ళు నెత్తికెక్కి నెత్తికెక్కి తొక్కే కండకావరాలు ఎన్నాళ్ళు, ఒళ్ళు కొవ్వెక్కి పేదగొంతు నొక్కే అరాచకాలు ఇంకా చాలు చాలు. చలి చీమలన్నీ చేరి విషనాగుల మదమణచాలి, ఇన్నాళ్ల దౌర్జన్యాన్ని నిలదీసి నిరసించాలి. ఎలుగెత్తే వరకు దండెత్తే వరకు గుర్తించడు ఎవడు మన నెత్తుటి ఉడుకు. ఈ ఊపిరి కష్టం ఉద్యమమే కడ వరకు. యుద్ధం యుద్ధం యుద్ధానికి సిద్ధం, యుద్ధం యుద్ధం ఓ యుద్ధానికి సిద్ధం. కన్నీళ్లకు గొంతున్నది, కష్టాలకు చెల్లన్నది. బానిసత్వమే పౌరసత్వమంటూ బలిసినోడు తిప్పుతుంటే మీసం, ఈ జన్మకింతేనంటూ ఆ మాట నొప్పుకుంటూ నీకు నువ్వు చేసుకోకు మోసం. పిడికిళ్ళు బిగిసాయంటే సంకెళ్ళు చల్లా చదురే, గడి దాటి కదిలారంటే బలహీన.
పులులే భయపడుతూ ఉంటే భయపెడుతుంటారే, పడి ఉంటామంటే పడకై కాటేస్తారే. తెగబడితే మన జోలికి ఎవరు రారే. యుద్ధం యుద్ధం యుద్ధానికి సిద్ధం, యుద్ధం యుద్ధం ఓ యుద్ధానికి సిద్ధం. నేనే వెలిగిద్దాం సంక్రాంతి కాంతుల సంధ్యా దీపం. యుద్ధం యుద్ధం యుద్ధానికి సిద్ధం, యుద్ధం యుద్ధం ఓ యుద్ధానికి సిద్ధం.